బ్రహ్మదేవుడు ఆర్యవైశ్యకుల గురువుగా భాస్కరాచార్యులుగా భూమి మీదకి వచ్చారు. ఆయన నగరేశ్వరపురము అనే గ్రామానికి వచ్చి అక్కడ ఆయన ఉంటూ వేదాధ్యయనం చేస్తూ ఈ వైశ్యులందరినీ చక్కగా ఉద్ధరింపచేసే విధంగా జ్ఞానాన్ని ఇస్తూ ఉన్నారు. అప్పుడు అక్కడ ఆ నగరేశ్వరపురానికి జ్యేష్ఠ శైలం అనే పేరుంది. పద్దెనిమిది ఊర్లకు, పద్దెనిమిది పట్టణాలకి ప్రధానమైనది. అక్కడ ఇప్పుడు మనం అనుకున్న తణుకు, ఆచంట, పాలకొల్లు, భీమవరము, పెరవలి ఇవేవైతే ఉన్నాయో, ఐలాపురం, ఏలూరు ఇవేవైతే ఉన్నాయో, ఇలా పద్దెనిమిది ఊర్లకు జ్యేష్ఠశైలమే నగరేశ్వరపురము. అర్థమైందా? జ్యేష్ఠ అంటే ఏమిటి? పెద్ద అని అర్థం, పెద్ద ఊరు అని. ఆ నగరేశ్వరపురమే ఈరోజు మన అందరం పిలుచుకుంటున్న పెనుగొండ. పెనుగొండకు అసలు పేరేంటి? నగరేశ్వరపురము, జ్యేష్ఠశైలం. అలాగే బ్రహ్మదేవుడు ఆర్యవైశ్య కుల గురువు భాస్కరాచార్యులుగా వచ్చారు. అలాగే కైలాసంలో ఉన్న ఈశ్వరుడు నగరేశ్వరుడుగా వచ్చారు. అందుకని అది నగరేశ్వరపురం అని వచ్చింది. పార్వతీదేవి వింధ్యవాసినిగా వచ్చారు. అలాగే నందీశ్వరుడు విరూపాక్షుడుగా, అలాగే వైకుంఠంలో ఉన్న శ్రీమన్నారాయణుడు జనార్దన స్వామిగా, లక్ష్మీదేవి కోనకమల దేవిగా రావటం జరిగింది. ఇలా వీరందరూ వచ్చి అందరినీ అనుగ్రహిస్తున్నారు. అలాగే ఇక్కడ జనార్దన స్వామి, కోనకమలాదేవి, నగరేశ్వరుడు, వింధ్యవాసిని, ఆర్యవైశ్యకుల గురువు భాస్కరాచార్యులు వీరందరూ వచ్చారు. కానీ విరూపాక్షుడు రాల. విరూపాక్షుడు తర్వాత వచ్చారు. అలాగే ఇంకొక విషయం ఏమిటంటే, ఈ ప్రాంతానికి సమాధి మహర్షి అనే ఒక వైశ్యుణ్ణి రాజుగా నియమిస్తారు. ఆయన పేరే కుసుమ శ్రేష్ఠి. అసలు ఈయన ఈ సమాధి మహర్షి ఎవరో తెలుసా? అసలు ఈ వైశ్యుడు ఎవరో తెలుసా? మీరు అందరూ చూస్తున్న పరదేవత అయిన ఆరాధన చేస్తున్న చండీ పరదేవతకి పరమ భక్తుడు. అర్థమైందా? అందరూ చండీ హోమాలు చేస్తూ ఉంటారు, అవునా? అసలు ఈ చండీదేవి యొక్క కథలను ఎవరు చెప్తారో తెలుసా?
ఎవరు చెప్తారు? వైశ్యుడే. ఈ వైశ్యుడు ఎవరు చెప్తాడు? రాజుకు చెప్తాడు. ఈ వైశ్యుడు రాజుకు చెప్తాడు. ఎవరికి? రాజుకు చెప్తాడు. ఈ రాజుకు చెప్పడం మూలాన రాజుకి రాజ్యంలో జయాలు కలిగి మరలా రాజు పట్టాభిషేక్తులు అవుతారు. అర్థమైందా? అందుకనే చండీ హోమం చేస్తే మీకు ఏమైనా లభ్యమవుతాయని చెప్తారు. ఈ వైభవం అంతా చెప్పినాక నా గురించి చెప్పావు కదా అని పరదేవత నీకు ఏమి వరం కావాలి కోరుకో అని అడుగుతారు. అప్పుడు అమ్మా నాకు మరు జన్మలో నువ్వు కుమార్తెగా పుట్టాలి. ఎలా పుట్టాలి? మనం ఏం కోరుకుంటామంటే మనందరము జన్మరాహిత్యం కావాలి, నాకు జన్మ వద్దు అని కోరుకుంటారు. అవునా కాదా చెప్పండి, నిజం చెప్పండి. అందరూ అదేగా కోరుకునేది, జన్మే రానే రాకూడదు. ఇప్పుడు అందరూ అదే కోరుకుంటారు. మీరు నారాయణ చదివినా ఇంకా జన్మ రాదనుకుంటారు అనమాట. చదివితే రాదమ్మా, అర్థమైందా? ఎప్పుడు వస్తుంది అది? అనుభవిస్తే, ఆచరించడమే అనుభవిస్తే, అనుభవిస్తే అనుభూతులు వస్తాయి. అప్పుడే మీకు మోక్షం వస్తుంది. అప్పుడే మీకు మోక్షం వస్తుంది. లేకపోతే మోక్షమే రానే రాదు. ఇట్లా ఆయన కోరుకున్నాడంటే అది లోక కళ్యాణం కొరకు. దేనికి కోరుకున్నారు? లోక కళ్యాణం. నీ కోసము నా కోసము కానే కాదు. ఎవరి కోసం కోరుకున్నారు? అందరి కోసము కోరుకున్నారు, లోక కళ్యాణం కొరకు కోరుకున్నారు. ఆ పరదేవత అనుగ్రహించటం వలనే ఈ కుసుమశ్రేష్ఠికి ఆ తల్లి జన్మించటం అనేది జరిగింది. ఈ కుసుమశ్రేష్ఠి కౌస్తుంబి ఆయన భార్య పేరు, ఆవిడ పేరే కుసుమాంబ. కుసుము అంటే ఏంటమ్మా? పరిమళం, చక్కటి సువాసన. ఆవిడ అలాంటి ఆవిడదంటండి. ఏ ఎవరింట్లో అయినా ఒక ఇల్లాలు బాగా చక్కగా అన్ని పనులు చేస్తూ ఎవరన్నా కోడలు కానీ కూతురు ఇంకొకళ్ళు చూస్తే బాగా చ చలాకీగా చకచక పనిచేస్తుందండి, చాలా గొప్ప అమ్మాయి అండి అని చెప్పుకుంటారు. అవునా? అట్లాగే ఈ కుసుమ కూడా అంతేనంటండి. ఈ కుసుమాంబ కూడా అటువంటిదేనంటండి ఈవిడ. అలాగే ఈవిడికి కౌస్తుంభి అని ఎందుకు ఉందో అసలు పేరు తెలుసా చెప్పండి? ఇది ఒక మణి చిహ్నం. మణి చిహ్నం. వెంకటరమణుడికి కూడా కౌస్తుంభం అనే ఒక మణి ఉంటుంది, ఒక ఆభరణం. అలా ఆ జ్యేష్ఠ శైలానికి, ఆ కుసుమశ్రేష్ఠి కుటుంబానికి ఈవిడ ఒక ఆభరణం లాంటి ఆవిడదంటండి. ఒక స్త్రీ ప్రతి ఇంటికి కూడా ఒక ఆభరణం నిజంగా చెప్పాలంటే, అవునా కాదా చెప్పండి? అటువంటి ఆవిడే ఈ కుసుమాంబ.
ఈ దంపతులిద్దరూ చాలా కాలం నాటి నుండి సంతానం లేక దుఃఖిస్తుంటే ఆర్యవైశ్యకుల గురువైన భాస్కరాచార్యుల దగ్గర దర్శనానికి వెళ్ళి వారిని కోరుకుంటే అప్పుడు పుత్రకామేష్టి యాగము, మీరు చేసేది హోమము, యాగము వేరు హోమం వేరు, ఆ యాగాన్ని చేస్తారు. అంటే అది చాలా రోజులు పడుతుంది, ఒకరోజు అయ్యేది కాదు. అర్థమైందా? ఆ పుత్రకామేష్టి యాగం చేయటం మూలాన హోమగుండములో ఉమామహేశ్వరి అమ్మవారు ప్రత్యక్షమయ్యి రెండు ఫలాలుగా ప్రసాదాన్ని ఇచ్చారంట. అవి భుజించినాక కొంతకాలానికి ఈ కుసుమాంబ గర్భం దాల్చటం, వారికి ఇద్దరు కవల పిల్లలు పుట్టారు. ఇద్దరు పిల్లలు పుట్టారు. అయితే ఆ ఇద్దరు పిల్లలు బాగా చూడండి, ఇక్కడ గొప్ప విషయం. అందరికీ ఇద్దరు ఆడపిల్లలు ఇద్దరు మగపిల్లలు పుడితే ఇంకొకరు పుట్టలేదు. ఆడపిల్లలు ఉన్నారు, ఒక మగపిల్లడు ఉంటే బాగుంటుంది, ఇద్దరు మగపిల్లలు ఉంటే ఒక ఆడపిల్ల ఉంటే బాగుంటుంది అనుకుంటారు, అవునా? కానీ కుసుమాంబకి అటువంటి ఇబ్బంది ఏమి లేదు. ఒక ఆడపిల్ల ఒక మగ పిల్లవాడు ఇద్దరు పుట్టారండి. ఒక ఆడపిల్ల ఒక మగపిల్లవాడు ఇద్దరు పుట్టారు. ఎంత గొప్ప విషయం చూడండి, అవునా? సామాన్యమైన విషయం, ఎంత అదృష్టము. ఇలా ఇద్దరు జన్మించారు. శుక్లపక్షములో ఉండే చంద్రుడు ఎలా అయితే ఉంటారో అలా చంద్రుడు ఎంత నిండుగా ఉంటారో అలా ఉన్నారంట. వైశాఖ శుద్ధ దశమి శుక్రవారము పునర్వసు నక్షత్రములో పుట్టారంట వీళ్ళిద్దరు. అందుకనే వీరిద్దరు పుట్టినాక దేవతలు వీరు దైవ అంశతో పుట్టారు కాబట్టి వీరు పుట్టినప్పుడు చాలా శుభగడియలు కావున దేవతలు ఆకాశం నుండి పుష్పవర్షాన్ని కురిపించారండి. అలాగే అందరికీ పదకొండవ రోజు నామకరణం చేస్తారు కదా, ఇరవై ఒకటో రోజు నెల లోపల. అట్లా వీరికి నామకరణం చేయాలన్నప్పుడు ఆర్యవైశ్యకుల గురువైన భాస్కరాచార్యులు వారు అమ్మకి వాసవి అని, ఈయన పార్వతీదేవితో పాటు కైలాసం నుండి వచ్చాడు కాబట్టి ఈయనకి విరూపాక్ష అని పెట్టారు. ఏం పెట్టారు? విరూపాక్ష. శ్రేష్ఠి తర్వాత ఉపనయనం అయినాక వస్తుంది, ముందు రాదు శ్రేష్ఠి అన్నది. విరూపాక్ష అని పెట్టారు. ఈమె పద్మనాభ సహోదరి, పద్మనాభ సహోదరి, నారాయణుడి యొక్క సోదరి, వాసుదేవుని సోదరి కావున ఈమెకి వాసవి. అలాగే వాసము అంటే ఉండుట, అర్థమైందా? మీరు నివాసం అని చెప్తారు కదా, నివాసం అంటే ఏంటి? ఉండటమే కదా, అవునా కాదా? అది వాసం అంటే ఉండుట. అలాగే వాసం అంటే ఐంద్రియ శక్తి కలిగింది, ఇంద్రాణి అని కూడా చెప్తారు. అర్థమైందా? ఇంద్రుడి యొక్క శక్తి ఎలాంటిదో, ఇంద్రుడికి ఆయుధాన్ని అమ్మ ఎలా ప్రసాదించారో ఈ అమ్మ అటువంటిదంట. అలాగే మీరు దేవీ ఖడ్గమాల అని పారాయణం చేస్తుంటారు కొంతమంది. ఆ దేవీ ఖడ్గమాలలో కూడా ఇంద్రాణి అనే ఒక అమ్మవారు వస్తారండి.
అవునా? ఆ అమ్మవారే ఈ వాసవి కన్యక పరమేశ్వరి దేవి. అలాగే ఆ తల్లికి వాసవి అని నామకరణం చేయటం, అలాగే నిరంతరం నగరేశ్వరుడి ఆరాధన చేయటం, ఆర్యవైశ్య కులగురువైన భాస్కరాచార్యుల వారి దగ్గర విద్యాభ్యాసం చేయటం, గురుకుల పాఠశాలలో చక్కగా సంగీతము, సాహిత్యము, లలిత కళలు ఇవన్నీ నేర్చుకోవటం, అలాగే ఆయన వేదాధ్యయనం చేయటం, అలాగే పురుషుడికి ఏ ఏ ఈ యుగ ధర్మంలో ఏమేమి కావాలో అవన్నీ ఆ ఆ బాలుడికి విరూపాక్షుడికి నేర్పించటం, ఉపనయ సంస్కారమైనాక విరూపాక్షుడికి శ్రేష్ఠి అని నామం చేయటం, అప్పుడు విరూపాక్ష శ్రేష్ఠి అని నామం సార్థకత చెందటం, ఇలా జరుగుతూ ఉంది. అలాగే ఈ వైశ్యులకి గుప్తా అని ఒక పేరుంది. ఏమిటి? గుప్త దానాలు చేస్తారంట. ఏం దానాలు? గుప్త దానాలు చేస్తారు కాబట్టి వీళ్ళకి గుప్తా అని పేరుందనమాట. ఇక్కడ ఉన్న ఇందా చెప్పారు, ఆయన కూడా గుప్తా అన్నట్టుంది. అవునమ్మా, గుప్తా అన్నది. అయితే బాగా వినండి, శెట్టి అన్నది అసలు లేదు. శెట్టి అన్నది కాలక్రమేణా ఏదో పెట్టుకున్నారు. అసలుకి ఏమి రెండే రెండు, ఏమేమి చెప్పండి? శ్రేష్ఠి, గుప్తా, ఈ రెండే. శెట్టి గారు, సేటు గారు అవి వేరు, అవి లౌకికంగా మీరు మాట్లాడుకునే. ఇలా అమ్మ జన్మించటం, అమ్మ తొమ్మిదో ఏట్లో నవదుర్గ రూపిణిగా నవరాత్రుల భక్తులకి నవవిధ రూపాలతో దర్శనమివ్వటం, ఇలా చేస్తున్నారు ఆ తల్లి లీలలు. ఇలా చేస్తూ చేస్తూ అమ్మ పరమేశ్వరుని ఆరాధన చేస్తుంటే నువ్వు పరమేశ్వరుడికి అంకితము అని చెప్పారు. నువ్వు ఇంకా వివాహం చేసుకోవు అని అనటం మూలాన నేను కన్యనేగా అన్నారమ్మ. నేను యోగ కన్యక ఎవరైతే ఉన్నారో యోగమాయ కన్యకాదేవినే నేను, ఆ తల్లి అంశలోనే నేను జన్మించానని స్వయంగా అమ్మే చెప్పారు. బాగా ఇక్కడ వినండి, కృష్ణ పరమాత్ముడు నేనే భగవంతుణ్ణి అని చెప్పారు. తర్వాత వాసవి కన్యకా పరమేశ్వరి దేవి కూడా చెప్పారు. ఇంకెవరు చెప్పలా, ఎక్కడ ఏ యుగంలో చెప్పలా, వీరిద్దరు మాత్రమే చెప్పారు. కృష్ణ పరమాత్ముడు ఎలా అయితే ధర్మ ఆచరణ చేయించారో ఈ జగదాంబికి కూడా ఇప్పుడు అందరి చేత చేపిస్తున్నారు, ఇప్పటికి కూడా చేపిస్తున్నారు. ఇలా అన్నీ మీకు ఇప్పుడు క్లుప్తంగా చెప్తున్న విషయం అంతా, ఈ వాసవి పురాణం అంతా కూడా సాలంకాల మహాముని మణిగుప్తాదులు అనే యొక్క వైశ్యులకి చెప్తారన్నమాట. ఆయన వల్లనే అసలు ఈ పురాణం బయటకు వచ్చింది. అర్థమైందా? ఆయన వల్లనే. ఎవరు? మణిగుప్త. మనులన్నీ గోప్యంగా దానం చేస్తాడంటండి ఆయన. మనం ఏం చేస్తామంటే, మనం అంటే మీరండి, ఏం చేస్తారు? బ్యాంకీ లాకర్లో పెడతారు. కొడుక్కి కోడలికి కొంతమందికి ఇంట్లో భర్తకు కూడా తెలియకుండా సీక్రెట్ లాకర్ నెంబర్లు కూడా పెడతారు. అవునా? నిజం చెప్పండి, అబద్ధం మాట్లాడద్దు. కొన్ని మీ సీక్రెట్కి సంబంధించిన జాగ్రత్త పడటం. అవునా?
ఇలా ఈ మణిగుప్తాదులు ఆయన అందరికీ చక్క దాన ధర్మాలు చేశారు. ఆయన గురువుని అడగటం మూలాన గురువు అనుగ్రహించటం, ఇలా ఆయనే ఈ విషయాన్ని లోకానికి చెప్పడం జరిగింది. ఇలా వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు చక్కటి శ్రద్ధాభక్తులతో, వినయతో, సంస్కారంతో పరమేశ్వరుని ఆరాధన చేస్తూ ఉండేది. ఆ పరమేశ్వరుని ఇప్పుడు కూడా మనం పెనుగొండ వెళితే దర్శిస్తాం, ఆయనే నగరేశ్వరుడు. అలాగే అక్కడ ఆరాధన చేస్తున్న సమయంలో ఈ విష్ణువర్ధనరాజు, మనం ఇప్పుడు చెప్పుకుంటున్న రాజమహేంద్రవరం రాజమండ్రి, అవునా, ఆ ప్రాంతాలు అన్నిటిని పరిపాలించే రాజు అట్లా వెళుతూ వెళుతూ పెనుగొండ ఈ నగరేశ్వరపురంలో బస చేశారు. అప్పుడు ఈ వాసవాంబను చూసి ఆయన మోహిస్తారు. అప్పుడు అమ్మ చెప్తారు, నన్ను పరపురుషుడు కామించడం మూలాన నా శరీరం అగ్ని కన్నా ఆహుతవ్వటానికి ఇష్టమే కానీ నేను కులాంతర వివాహము సంక్రమణ కుల సంక్రమణ చెయ్యనే చెయ్యను అని చెప్తారు. అప్పుడు చెప్తూ, ఇది ఈ జన్మది కాదు, ఆ విష్ణువర్ధనుడికి నాకు పూర్వజన్మ ఉన్నది. ఏ జన్మ? పూర్వజన్మ ఉన్నది. నేను పార్వతి అంశతో పుట్టాను, నేను సర్వమంగళకారిణి అయిన కీర్తి కన్యతో ఉన్నాను, నేను కీర్తి కన్యతో ఉన్నాను. తను అప్పుడు నన్ను వచ్చి కామిస్తే నేను అతనికి శాపం పెట్టాను. ఆ శాపం వలన మరలా తను జన్మించటం, తను మరలా ప్రతిశాపం పెట్టడం వల్ల నేను కూడా జన్మించటం జరిగింది. కావున అటువంటి గంధర్వుడే ఈ విష్ణువర్ధనుడు. ఆయన పేరేంటి? చిత్రకంఠుడు. అలా ఈ విష్ణువర్ధను చూడటం, వీళ్ళు వద్దని చెప్పటం, అలాగే ఆయన్ని ఇప్పుడు మాఘమాసం రావాలి ఉత్తరాయణము, మంచి రోజులు లేవయ్యా అని ఏదో నాలుగు మాటలు చెప్పి ఆయన పంపించటం, ఉత్తరం వేస్తా అని చెప్పటం జరిగింది. ఈ లోపల వాసవాంబని ఈ ఏడు వందల పద్నాలుగు గోత్రికులందరూ కలిసి ఒక సమావేశంలో ఉంటే వాసవాంబకు వివాహం చేయాలి అని అంటే ఆమె నేను చేయించుకోను, నేను ఐంద్రి శక్తి కలిగిన దాన్ని, నన్ను వివాహం చేసుకోవడానికి ఎవరికి అర్హత లేదు, పైగా నాకు శాపము ఏమిటి, నేను కన్యగానే శరీరాన్ని వదులుతానని నాకు శాపము. ఎందువలన జరిగింది కదా గత జన్మలో. కావున నేను పరమేశ్వరి అంశతో ఉన్నదాన్ని, నేను జగత్తు పరాత్పరుడైన ఆ పరమేశ్వరుడు ఐక్యమవుతాను అని చెప్పారు. చెప్తే అందరూ వినల. అప్పుడు నూట రెండు గోత్రికులు, ఏడు వందల పద్నాలుగులో నూట రెండు గోత్రిక వంశీకులు వచ్చి వాసవి ఆత్మార్పణకి మేము అంగీకరిస్తున్నాము, మేమందరం కూడా వాసవితో పాటు ఆత్మార్పణ చేసుకుంటాము దంపతి యుక్తముగా అని చెప్పారండి. ఎలా? దంపతి యుక్తంగా వస్తామని చెప్పారండి. ఈ ఆరు వందల పన్నెండు మంది న్యాయం చెప్పలేదు కాబట్టి వాళ్ళందరూ దూరంగా ఉన్నారు. ఇలా అమ్మ ఆత్మర్పణ మాఘ శుద్ధ విధియ గురువారము శతభిష నక్షత్రం సూర్యాస్తమ సమయం. అర్థమైందా? ఆ సమయంలో నగరేశ్వర స్వామి ఆలయ వెనక భాగము నుండి చేశారంట. ఇలా అమ్మ ఆత్మర్పణ చేసుకునేటప్పుడు అక్కడ అగ్నిని ఎవరు సృష్టించలా. ఈవిడ దాక్షాయిని. ఎవరు ఈవిడ? ఈవిడే కాత్యాయిని. అవునా? దక్షుడు యజ్ఞము చేసినప్పుడు ఆ దక్షవాటికలో ఉన్న సతీదేవి యోగాగ్ని ద్వారా ఆమె శరీరం నుండి ఆమె అగ్నిని సృష్టించుకున్నారు. అట్లాంటి నేను దాక్షాయిని కావున నా అగ్ని కూడా నేనే సృష్టించుకుంటా అని అమ్మ యోగాగ్నిని సృష్టించారు. అమ్మ యోగాగ్నిని సృష్టించటం మూలాన ఈ నూట రెండు హోమగుండములు అమ్మవారితో కలిపి నూట మూడు వాటికి ప్రకాశింపచేసి వారందరి యొక్క హోమగుండాల్లో వారి ఆత్మార్పణ త్యాగానికి ఆ శక్తిని అమ్మ ప్రసాదింపజేశారు. అప్పుడు వీరందరూ కూడా ఆత్మత్యాగం చేశారు. అందుకని ఆత్మ అర్పణ, అర్పణ అంటే సమర్పణ. వాళ్ళంతన వాళ్ళు వచ్చి ఆ తల్లికి వందనము చేసి సర్వము నీవే తల్లి అని దాసోహం అయ్యారు. ఈ విధంగా మనం దాసోహం అవ్వగలమా? పొయ్యిలో పొయ్యి మీద వంట చేస్తే వేలు కాలితేనే బ్యాండేజ్ చేస్తామే, అవునా? చూడండి, ఈ యొక్క వైశ్యుల యొక్క జన్మ, వైశ్యుల యొక్క వృత్తాంతం ఎంత గొప్పదో తెలుసుకోండి. అందుకనే అమ్మవారు ఆత్మార్పణ చేసుకునే ముందు వాసవి గీత అని చెప్పారు. అమ్మవారు ఆత్మార్పణ చేసుకున్నాక విశ్వరూపిణిగా అమ్మ దర్శనమిచ్చారు. అప్పుడు అమ్మవారు చతుర్భుజాలతో దర్శనమిచ్చారు. అయితే కామ రహితమైనది చిలుక, దానికి మనకి సుఖము అంటారు. మనకి భాగవతంలో శుక మహర్షి వస్తారు, అవునా? అవునా కదా చెప్పండి. ఈ శుక మహర్షి మంచి జ్ఞానం కలిగిన వాడు, వైరాగ్యవంతుడు. ఈయనకి పుట్టుకతోనే వైరాగ్యం వచ్చిందండి, పుట్టుకతోనే వైరాగ్యం వచ్చింది. అటువంటి శుక మహర్షి వ్యాస భగవానుడు ఎన్ని చెప్పినా కూడా ఆయన వినడనమాట. నాకు వైరాగ్యమే ప్రధానము అని కంకణం కట్టుకుని ఉంటారు. ఒకరోజు నాకు ఇవేమి వద్దు అని ఆయన పూర్తి వైరాగ్యంతో వెళ్ళిపోతూ ఉంటాడు. చాలా కథ ఉంది దీనికి, మీకు క్లుప్తంగా చెప్తున్నా, సమయం అయిపోతుందని. అయితే ఈ వెనకాల వ్యాసుడు పరిగెత్తుకుంటూ వెళ్తున్నాడు. ఎవరిని చూసి? శుకని. ఓ శుక ఆగు, ఓ శుక ఆగు అని పిలుస్తున్నాడు. అంతలో అక్కడ ఒక నదిలో రాజు, రాజుతో ఉన్న వాళ్ళ పరిచారకులు ఎవరైతే ఉంటారో ఆయన్ని సేవించేవాళ్ళు, వాళ్ళందరూ కలిసి స్నానం చేస్తున్నారు. ఈ వ్యాసుడు వెళ్తూ వెళ్తూ వాళ్ళని చూసి మొహం పక్కకి చిట్లిస్తూ శుకుడు వెళ్ళాడా అని అడుగుతాడు.
అప్పుడు వాళ్ళు వెంటనే చెప్పడానికి సమాధానంకి వస్తుంటే, మీరు పైన అంగవస్త్రం వేసుకోవాలి, నేను ఋషిని, నేను యోగిని అంటే అప్పుడు గబగబా వాళ్ళు వేసుకుని వచ్చి చెప్తూ వాళ్ళు ఒక మాట చెప్తారు, స్వామి మీరు ఎంత గొప్పవారైనా వైరాగ్యంలో శుకుడు చాలా గొప్పవాడు, వైరాగ్యంలో శుకుడు చాలా గొప్పవాడు. ఆవు పాలు పిచకటం ఎంత సమయం పడుతుందో శుకుడు ఎవరింట్లో అయినా అంతే ఉంటాడంట. అలాంటిది పరీక్షిత్తుడి ఇంట్లో ఎన్ని రోజులు ఉన్నాడు? ఏడు రోజుల పాటు చెప్పారు. అది అర్థమైందా? బాగా వినండి. ఇక్కడ అక్కడ ఏమొచ్చిందంటే ఆయనకి దోషం ఎవరు ఇచ్చారు? కాలసర్ప దోషం, అవునా? తక్షకుడు, అవునా? కాలము సర్పం లాంటిది. కాలం అంటే ఇది ఎప్పుడైనా కాటేస్తుంది. అంతే తప్పితే కాలసర్ప దోషం ఉంది, నాగప్రతిష్ఠ చేస్తే దోషాలు పోతాయి, హోమాలు చేస్తే దోషాలు పోతాయి. ఏమి దాన్ని జ్యోతిష్య శాస్త్రంలో కాలసర్ప యోగము అని చెప్పారు. అర్థమైందా? ఏం చెప్పారు? కాలసర్ప యోగం. అమ్మ నేను నాగప్రతిష్ఠలకి హోమాలకి విరుద్ధమేం కాదు, అర్థమైందా? నేను వేదాంతినైనా కానీ విరుద్ధం చెప్పాలంటే వేదాంతంలో మాకు ఈ విగ్రహారాధన ఉండదు, అవునా? ఏముంటుంది? యోగమే ఉంటుంది, అవునా? ఎందుకంటే దాని నుంచి మీ పైకి వచ్చిన వాళ్ళు విగ్రహారాధన చేస్తూ వచ్చాం. విగ్రహారాధన ఎందుకు చేస్తున్నాం అంటే మీరు చెయ్యాలి అని చూపించడం కోసమే. అర్థమైంది? యతీశ్వరులు అందరూ విగ్రహారాధన ఎందుకు చేస్తున్నారంటే వాళ్ళ కోసం కాదు, మీరందరూ ఆచరించాలి. ఇప్పుడు మేము మర్చిపోతే, మేము చేయకుండా పక్కన పెడితే, మేము యోగంలో ఉంటే ఏం చేస్తారంటే వాళ్ళే పూజ చేయలేదుగా మేము కూడా చేయమని చెప్తారు. అర్థమైందా? శృంగేరి జగద్గురులైనా, కంచివారైనా, అర్థమైందా, జీయర్ స్వాముల వారైనా, మధ్వాచార్య స్వాములైనా ఎవరైనా కూడా ఎందుకు ఆరాధన చేస్తున్నారంటే దీనికోసమండి. అయితే కాల సర్ప యోగం ఉంది కానీ కాల సర్ప దోషం లేదు. దాన్ని దోషంగా చెప్తూ దాన్ని పరిహారం చేస్తున్నారు. యోగం అంటే ఏమిటండి? అనుభవించటము. దీనికి ఏం చెప్పారు? ఏం చెప్పాడు ఆయన? నువ్వు ఎప్పుడు మరణిస్తావు? ఏడు రోజుల్లో మరణిస్తావు అని చెప్పాడు. ఈయన ఏం చేశాడు? గంగానదిలో ప్రాయోపవేశం చేయడానికి సిద్ధమయ్యాడు. బాగా వినండి ఇక్కడ. కానీ ఇక్కడ బాగా గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఈయన భాగవతం అంతా శ్రవణం చేసినాక ఆయన కొద్దిగా లోపల అహం ఉంది. ఎవరికి? పరీక్షిత్తుడు అసలు పేరేంటో తెలుసా? విష్ణు రాతుడు. విష్ణు భగవంతుడే ఆయనకి రాత రాశాడండి, అందుకని విష్ణు రాతుడు. అలా ఈయన ఏం చేశారంటే ప్రాయోపవేశం చేస్తుంటే నారదుడు రావటం, అనుగ్రహించడం, ఇదంతా ఒక ఎత్తు జరిగింది. అప్పుడు ఈయన ఈ భాగవతం అంతా కృష్ణలీలలు కదా అన్నీ మా నాయనమ్మ చెప్పిందిగా, మళ్ళీ నేను చదివేదేంటి, ఇదంతా వినేదేంటి అనుకున్నాడు. కాదు కాదని నారదుడు ఈ విషయం చెప్తాడు, నువ్వు శుకుడు ద్వారా విను, వింటే నీకు మంచిదన్నారు. ఈ భాగవతం అంతా విన్నాక ఆయన ఏమైందో తెలుసా? ఎవడైనా ఏడు రోజుల్లో పోవాల్సిందే అని తెలుసుకున్నాడండి ఆయన. ఎవరైనా ఎవరైనా మనమైనా అంతేనమ్మా, ఏడు రోజులు పోవాల్సిన వాళ్ళమే, అవునా కాదా? వారానికి ఎన్ని రోజులు ఉన్నాయి? ఏడు రోజులు. ఆ ఏడు రోజులు ఏదో ఒక రోజు పోతాం, అర్థమైందా? ఆ ఏడు రోజుల్లో ఏదో ఒక రోజు పోతాం. బాగా వినండి, కాలం సర్పం లాంటిదంటే అదే. ఏదో ఒక రోజు నువ్వు పోతావు రా నాయనా అని శాపం పెట్టారండి. అది తెలియక ఏడు రోజులు భాగవతం అయిపోవాలి. ఏమి బాగా వినండి అందరు, భాగవతం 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 అని వచ్చేస్తుంది చదివేస్తుంటే. భాగవతం పఠిస్తే ఏమవుతుంది? బాగవుతారు.